రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కళలు, సాంస్కృతిక వారసత్వానికి పెద్దపీట వేస్తుందని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు. ఆదివారం సాయంత్రం రాజమహేంద్రవరంలోని ఆనం కళా కేంద్రంలో శ్రీ లలిత కళ నృత్య నికేతన్ ఆధ్వర్యంలోని భారతీయ నృత్యోత్సవం పదమూడు కార్యక్రమాల్లో మంత్రి కందుల దుర్గేష్ పాల్గొన్నారు. పోటాపోటీగా అద్భుతంగా కూచిపూడి నృత్యం చేసిన చిన్నారుల్ని మంత్రి అభినందించారు, శుభాశీస్సులు అందించారు. ఆద్యంతం నృత్యోత్సవాన్ని మనసారా తిలకించారు. చిన్నారులతో కలిసి ఫోటోలు దిగారు. ఈ సందర్భంగా కార్యక్రమ నిర్వాహకులు అలాంటి ప్రాంతానికి ఇలాంటి కార్యక్రమాలకు రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రిగా అతిథిగా రావడం ఆనందాన్ని ఇస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో నృత్య గురువులు, కార్యక్రమ నిర్వాహకులు, సంగీత నృత్య కళాశాలల అధ్యాపకులు, కూచిపూడి కళాకారులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
వారే వారే వా వారే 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 వా.
తెలంగాణ సంప్రదాయంలో, తెలంగాణ జానపదాల్లో ఎక్కువ విస్తృతంగా చాలా పాపులర్ అయినటువంటి పాట.
గోంగూర గోంగూర.
చక్కటి విద్యార్థులను అందరూ కూడా మీ ముందుకు వస్తున్నారు. చక్కటి జానపద నృత్యం గోంగూర పాట. శ్రీ లలిత కళా నృత్య నికేతన్, మన సంస్కృతి మన సాంప్రదాయం ఇదే మన భారతీయం. భారతీయ నృత్యోత్సవం పదమూడవ కార్యక్రమంలో కృష్ణం వందే జగద్గురు వసుదేవ సుతం దేవం దేవకీ పరమానందం అనేటువంటి ఆడియో గీతం మీ ముందుకు వస్తున్న ఈ నృత్యోత్సవంలో ఇప్పుడు చూడబోతున్న అంశం గోంగూర. నేను ఎవరితో చెప్పకుండా గోంగూరకి నేను చక్కని జానపద నృత్యాన్ని మీ ముందుకు వస్తున్నారు ఒకసారి చిన్నారులు.
నేనెవరితో చెప్పకుండా గోంగూరకి మా అత్తగారు చూడకుండా గోంగూరకి, నేనెవరితో చెప్పకుండా గోంగూరకి, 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 మా అత్తగారు చూడకుండా గోంగూరకి. కళ్ళకు కాటు పెట్టి కస్తూరి బొట్టు పెట్టి కలకందీలు పెట్టి గోంగూరకి, మా అత్తగారు చూడకుండా గోంగూరకి, కలకందీలు పెట్టి గోంగూరకి, మా అత్తగారు చూడకుండా గోంగూరకి నేనెవ్వరితో చెప్పకుండా గోంగూరకి, అత్తగారు చూడకుండా గోంగూరకి, నేనెవ్వరితో చెప్పకుండా గోంగూరకి, మా అత్తగారు చూడకుండా గోంగూరకి, గోంగూరకి ఆ పెత్తనానికి వెళ్ళినాది గోంగూరకి, పెత్తనానికి వెళ్ళినాది గోంగూరకి, ఆ పెత్తనానికి వెళ్ళినాది గోంగూరకి, నేనెవ్వరితో చెప్పకుండా గోంగూరకి, అత్తగారు చూడకుండా గోంగూరకి, నేనెవ్వరితో చెప్పకుండా గోంగూరకి, మా అత్తగారు చూడకుండా గోంగూరకి. అంగడిలో నేను అందగత్తేనని, నేను అందగత్తేనని గోవిందుడన్నాడే గోపాలుడు, ఆ గోవిందుడన్నాడే గోపాలుడు. అంగడిలో నేను అందగత్తేన.
నృత్య గురువు శ్రీ అరవ ఆంజనేయులు గారికి మనందరి తరఫున కూడా ప్రత్యేక చేస్తా ఉన్నాను. శ్రీనివాస మిత్రుల వేదిక మీద ఉన్నటువంటి అధ్యక్ష నమస్సుమాంజలి తెలియజేస్తూ ప్రదర్శనలు ఇచ్చినటువంటి శుభాశీస్సులు ఆంజనేయులు గారిని మనందరూ కూడా ప్రత్యేకంగా ఒక్కొక్క సంవత్సరం ఇప్పుడు కృష్ణం ఉందే జగత్ అనేక కార్యక్రమాన్ని ఆయన నాకు చిరకాల మిత్రులైనటువంటి వాళ్ళం వారిది. అదేవిధంగా ఆయన్ని కూడా మనందరి కార్యక్రమాన్ని నిర్వహించేటువంటి అంతకు మించి ప్రాంతానికి మంచి పేరు తీసుకొస్తూ కూడా దాంతో పాటు ఇంత మంచి చేస్తారా అనిపించే విధంగా అందరూ కూడా ఎవరికి ఎవరు సరసన మనందరినీ కూడా పాటు నాకు అనిపిస్తా లేకపోతే మనం కోల్పోతున్నామేమో. అందరూ కూడా దర్శనంలోకి వెళ్తున్నటువంటి సమయంలో సైతం అద్భుతంగా ఈ వారందరూ కూడా ప్రదర్శనాలు మన మన కళ ఉన్నంత వరకు కూడా మన కళ ఉండి తీరుతుందనేటువంటి మాటని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. వారికి తర్ఫీదు ఇచ్చేటువంటి ఎంతో మంది ఇవాళ నృత్య గురువులు ఈ వేదిక మీద ఉన్నారు. వారు స్త్రీలు కానీ పురుషులు కానీ చాలా అద్భుతంగా నేర్పుతున్నారు. దాంతో పాటు మరింతగా మనం మెచ్చుకోవాల్సింది ఎవరైతే తల్లిదండ్రులు ఇక్కడికి వచ్చారో వారందరూ కూడా వారి పిల్లల్ని ఈ రకమైనటువంటి కార్యక్రమాల నిర్వహణకి కానీ వారి యొక్క పిల్లల్ని తర్ఫీదు చేయించడంలో కానీ వారు మనందరికీ కూడా మార్గదర్శకత్వాన్ని ఇస్తుందనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా మనం.